నమస్తే, welcome to Aadhan Marokonam. నేను కిషోర్ కుమార్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల దగ్గర పడుతున్నటువంటి నేపథ్యంలో సర్వేలు చాలా వరకు మన కళ్ళ ముందుకు వస్తాయి, సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంటాయి. అందుట్లో ఏది నమ్మొచ్చు, ఏది విశ్వసనీయత కలిగింది, ఏది వాస్తవానికి దగ్గరగా ఉంది అనేటటువంటి అంశాలను పరిశీలించి ఆ సర్వే రిపోర్ట్లో కొన్నిటిని మాత్రమే మేము మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయబోతున్నాం. అందుట్లో భాగంగా తాజాగా నేను చాణక్య స్ట్రాటజీస్, ఎందుకంటే తెలంగాణ ఎన్నికల్లో కూడా వాళ్ళు ఇచ్చినటువంటి నంబర్లు దాదాపుగా అంతే వచ్చాయి కాబట్టి నమ్మదగ్గ విశ్వసనీయ సంస్థగా పేరు పొందినటువంటి చాణక్య స్ట్రాటజీస్ ఇచ్చినటువంటి సర్వే రిపోర్టుల్ని కూటమి ఏ విధంగా పర్ఫామ్ చేయబోతోంది, పార్టీల వారీగా ఎలాంటి పర్ఫార్మెన్స్ ఉండబోతుంది అనేది అనేక వీడియోల రూపంలో నేను మీ ముందు పెట్టే ప్రయత్నం చేశాను. ఇప్పుడు తాజాగా దానికి దగ్గరగా ఉన్నటువంటి ఇంచుమించు అదే నంబర్లతో ఉన్నటువంటి ఇండియా హెరాల్డ్ అనే సంస్థ ఇచ్చినటువంటి, సో జాతీయ స్థాయి సంస్థ ఇది, జాతీయ స్థాయి మీడియా సంస్థ. సో వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏంటి, ఏ విధంగా ఉందనేది ఆ సర్వే రిపోర్ట్ను కూడా ఈరోజు మీ ముందు పెట్టేటువంటి ప్రయత్నం చేయబోతున్నాను. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ సర్వే రిపోర్ట్ను కూడా చూసి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రజల మూడ్ ఎలా ఉంది, వాళ్ళ పల్స్ ఏ విధంగా ఉంది, ఏం ఆలోచిస్తున్నారనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక ఇందుట్లో కూడా ఒక చిన్న భేదాభిప్రాయం అయితే ఉంది. ఏంటి ఆ సర్వే మీద భేదాభిప్రాయం అనేది నేను లాస్ట్లో చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. ముందైతే సర్వేని పూర్తి స్థాయిలో చూసేయండి. అసలు పాయింట్కి వచ్చేస్తాను. 175 స్థానాలకు సంబంధించి, అదేవిధంగా 25 పార్లమెంటు స్థానాలకు సంబంధించి ఈ సంస్థ సర్వే రిపోర్ట్ ఇచ్చింది. సో ఇందుట్లో 175 స్థానాల్లో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్ని స్థానాలు గెలుస్తుందయ్యా అంటే కేవలం 53 స్థానాలు మాత్రమే గెలిచే అవకాశం ఉన్నట్లుగైతే స్పష్టంగా ఈ సర్వే రిపోర్ట్ తెలియజేస్తుంది. ఇక కూటమి తెలుగుదేశం, Janasena, BJP కూటమి 175 స్థానాల్లో 91 స్థానాల్లో విజయ దుందుభి మోగించే అవకాశం ఉన్నట్లుగా చాలా స్పష్టంగా ఈ సర్వే యొక్క సారాంశంగా తెలుస్తుంది. మరొక 31 స్థానాల్లో అంటే 53 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా 91 కూటమి పోగా మరొక 31 స్థానాల్లో మాత్రం కొంత టైట్ ఫైట్, నువ్వా నేనా అనేటటువంటి టైట్ ఫైట్ అయితే ఉండబోతుంది. సో ఆ టైట్ ఫైట్లో త్రాసు ఎవరి వైపు మొగ్గుతుంది అంటే వైసీపీ వైపు మొగ్గుతుందా లేదంటే కూటమి వైపు మొగ్గుతుందా అనేది అయితే ప్రస్తుతానికైతే తేలనటువంటి అంశం. గట్టి పోటీ అయితే 31 స్థానాలు కనిపిస్తుంది. అందులో ఒక్కొక్క సీటుకు ఒక్కొక్క రకమైనటువంటి పరిస్థితులు ఉండొచ్చు, ఒక్కొక్క సీటు ఒక్కొక్క వైపుకి మొగ్గు చూపే అవకాశం కూడా ఉండొచ్చు. కాబట్టి వాటిని మనం చెప్పలేం. ఇక ఒక్కసారి ఆ గెలిచే అవకాశం ఉన్నటువంటి సీట్లు ఏంటి అనేది మనం చూసినట్లయితే ఫస్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో వచ్చినట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనం జిల్లాల వారీగా చూసుకున్నట్లయితే శ్రీకాకుళం, పాలకొండ, ఎచ్చెర్ల ఈ 3 స్థానాల్లో గెలిచే అవకాశం ఉన్నట్లయితే చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అంటే శ్రీకాకుళం జిల్లాలో 3 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఆ 3 స్థానాలు శ్రీకాకుళం, పాలకొండ, ఎచ్చెర్ల. ఇక కూటమి విషయానికి వస్తే కూటమి టెక్కలి, ఇచ్చాపురం, ఆమదాల వలస ఈ 3 స్థానాలు కూటమి పార్టీలు గెలిచేటువంటి అవకాశం ఉన్నట్లయితే స్పష్టంగా తెలియజేసింది. ఇక టైట్ ఫైట్ ఉన్నటువంటి స్థానాలు ఏంటయ్యా అంటే పలాస, రాజాం, నరసన్నపేట, పాతపట్నం ఈ 4 స్థానాలు శ్రీకాకుళం జిల్లాలో టైట్ ఫైట్లో ఉండబోతున్నాయి. అంటే 3 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 3 కూటమి, 4 స్థానాలు మాత్రం టైట్ ఫైట్, నువ్వా నేనా అనేటటువంటి టైట్ ఫైట్లో పరిస్థితి ఉంది. ఇక అక్కడి నుంచి మనం చూసినట్లయితే విజయనగరం జిల్లాలో మొత్తం ఉన్నటువంటి స్థానాల్లో గజపతి నగరం, చీపురుపల్లి, నెల్లిమర్ల, కురుపాం, సాలూరు, పార్వతీపురం ఈ 6 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉన్నట్లుగైతే ఈ సర్వే రిపోర్ట్ చెబుతోంది. ఇక అదే విషయానికి వస్తే, కూటమి విషయానికి వస్తే విజయనగరం, బొబ్బిలి, శృంగవరపుకోట ఈ 3 స్థానాల్లో గెలిచేటటువంటి అవకాశం ఉన్నట్లుగైతే చాలా స్పష్టంగా తెలియజేస్తోంది. ఇక టైట్ ఫైట్లో అయితే ఒక్క స్థానం కూడా లేదు. చాలా క్లియర్గా విజయనగరం ప్రజలు తీర్పు ఇవ్వబోతున్నారు. అయితే వాళ్ళ లేదంటే వీళ్ళ అనేటటువంటి విధంగానే తప్ప మధ్యలో టైట్ ఫైట్లో పెట్టేసి నువ్వా నేనా అనేటటువంటి తేల్చుకోలేనటువంటి పరిస్థితులు అయితే అక్కడ ఉండే అవకాశం లేనట్టుగా తెలుస్తోంది. ఇక ఆ తర్వాత విశాఖపట్నానికి వద్దాం. విశాఖపట్నంలో అధికార YSR Congress party Araku, Paderu, Madugula, Visakha city 1 గెలిచే అవకాశం ఉన్నట్లుగైతే, అంటే ఈ 4 స్థానాలు గెలిచే అవకాశం ఉన్నట్లుగైతే ఈ యొక్క సర్వే రిపోర్ట్ చెప్తోంది. ఇక విశాఖపట్నంలో కూటమి గెలిచేటటువంటి స్థానాలు ఏంటయ్యా అంటే అనకాపల్లి, పెందుర్తి, యలమంచిలి, భీమిలి, గాజువాక, విశాఖ తూర్పు, చోడవరం, విశాఖ పశ్చిమం ఈ 8 స్థానాల్లో కూటమి గెలిచేటటువంటి అవకాశం ఉన్నట్లయితే చాలా స్పష్టంగా సర్వే రిపోర్ట్లో తెలియజేసింది. ఇక టైట్ ఫైట్ ఏమున్నాయా అంటే విశాఖ ఉత్తరం, విశాఖ దక్షిణం, పాయకారావుపేట. మనం చాణక్య స్ట్రాటజీస్లో ఇచ్చినటువంటి కొన్ని అంశాలు కూడా ఇక్కడ ప్రతిఫలిస్తున్నాయి కాబట్టి కొంత నమ్మదగ్గ సర్వేగా మనం చెప్పుకోవచ్చు అనమాట. సో విశాఖ ఉత్తరం, దక్షిణం, పాయకారావుపేట ఈ 3 స్థానాలు మాత్రం టైట్ ఫైట్, నువ్వా నేనా అన్నట్లుగైతే ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఉంది. ఇక ఆ తర్వాత నెక్స్ట్ జిల్లాకు వద్దాం, తూర్పుగోదావరి. తూర్పుగోదావరిలో రంపచోడవరం, అనపర్తి, తుని ఈ 3 స్థానాలు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉన్నట్లుగైతే ఈ రిపోర్ట్ ఇచ్చింది. ఇక కూటమి విషయానికి వస్తే Rajahmundry city, Rajahmundry rural, Jaggampeta, Kakinada city, Mummidivaram, Kothapeta, Amalapuram, Mandapeta, Peddapuram, Pithapuram, Kakinada rural, Razole, P Gannavaram, Amadalavalasa ఈ 14 స్థానాలు మాత్రం కూటమి గెలిచేటటువంటి అవకాశం ఉన్నట్లయితే చాలా స్పష్టంగా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇక టైట్ ఫైట్ ఎక్కడయా అంటే రాజానగరం, ప్రత్తిపాడు, రామచంద్రాపురం ఈ 3 స్థానాలు మాత్రం కొంత టైట్ ఫైట్, నువ్వా నేనా అని తేల్చుకోలేని పరిస్థితి అయితే ప్రస్తుతం ఉన్నట్లుగైతే రిపోర్ట్ చెప్తోంది. ఇక అక్కడి నుంచి నెక్స్ట్ పశ్చిమ గోదావరి జిల్లాకు వస్తే పశ్చిమ గోదావరి జిల్లాలో పోలవరం ఒక్క స్థానం మాత్రమే అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉన్నట్లయితే ఈ సర్వే రిపోర్ట్ చెబుతోంది. ఇక అదే కూటమి విషయానికి వస్తే ఏలూరు, ఉండి, పాలకొల్లు, తణుకు, గోపాలపురం, కొవ్వూరు, చింతలపూడి, నిడదవోలు, భీమవరం, నర్సాపురం, తాడేపల్లిగూడెం, ఆచంట ఈ 12 స్థానాలు ఖచ్చితంగా గెలుస్తుందని చెప్పేసి అయితే చాలా విస్పష్టంగా ఈ యొక్క సర్వే చెబుతోంది. ఇక పశ్చిమ గోదావరిలో టైట్ ఫైట్ ఏంటయా అంటే ఉంగుటూరు, దెందులూరు. సో దెందులూరు టైట్ ఫైట్లో ఉండబోతుందని చెప్పేసి అయితే క్లియర్గా మనం గతంలో చాణక్య స్ట్రాటజీ సర్వేలో కూడా చెప్పుకున్నాం కాబట్టి సో వాస్తవానికి దగ్గరగా ఈ సర్వే రిపోర్ట్ ఉందని అయితే మనం భావించవచ్చు అనమాట. ఇక అక్కడి నుంచి నెక్స్ట్ జిల్లాకు వెళ్ళినట్లయితే కృష్ణాలో తిరువూరు, పామర్రు, విజయవాడ వెస్ట్ ఈ మూడు ప్రాంతాల్లో, ఈ మూడు స్థానాల్లో ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లీడ్ ఉంది, వాళ్ళు గెలుస్తారని చెప్పేసి అయితే ఈ యొక్క సర్వే చెప్తుంది. అదేవిధంగా కూటమి విషయానికి వస్తే పెనమలూరు, గన్నవరం, పెడన, మచిలీపట్నం, నందిగామ, మైలవరం, జగ్గయ్యపేట, విజయవాడ తూర్పు, విజయవాడ సెంట్రలు, అవనిగడ్డ ఈ 10 స్థానాలు డెఫినెట్లుగా కూటమి గెలిచేటటువంటి అవకాశం ఉన్నట్లయితే చాలా స్పష్టంగా ఈ సర్వే రిపోర్ట్ చెప్తుంది. ఇక నూజివీడు, కైకలూరు, గుడివాడ ఈ 3 స్థానాలు మాత్రం ప్రస్తుతానికి టైట్ ఫైట్, నువ్వా నేనా అనేటటువంటి టైట్ ఫైట్ ఉండబోతోంది అనేది అయితే చాలా స్పష్టంగా తెలియజేసింది. అక్కడి నుంచి గుంటూరుకు వస్తే అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరులో గుంటూరు తూర్పు, మాచర్ల, బాపట్ల, నరసరావుపేట ఈ 4 స్థానాలు మాత్రం అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉన్నట్లయితే చాలా స్పష్టంగా సర్వే రిపోర్ట్ తెలియజేస్తోంది. మరి కూటమి విషయానికి వస్తే గుంటూరు పశ్చిమం, తాడికొండ, పత్తిపాడు, మంగళగిరి, పొన్నూరు, సత్తెనపల్లి, పెదకూరపాడు, వినుకొండ, గురజాల, చిలకలూరిపేట, రేపల్లె, వేమూరు, తెనాలి ఈ 13 స్థానాలు ఖచ్చితంగా కూటమి గెలుస్తున్నట్లుగా అయితే సర్వే రిపోర్ట్ తెలియజేస్తుంది. గుంటూరులో కూడా టైట్ ఫైట్ అనేటువంటి పరిస్థితి ఏది లేదు, నువ్వా నేనా అనేటువంటి పరిస్థితి ఏది లేదు. చాలా క్లియర్గా 4 స్థానాల వేళకి మిగతా స్థానాలు కూటమికి అన్నట్లుగా ప్రజలు విస్పష్టంగా తీర్పు ఇవ్వబోతున్నట్టుగా ఇప్పటికే డిసైడ్ అయిపోయినట్లుగా అయితే ఇండియా హెరాల్డ్ సంస్థ అయితే చెప్తుంది. ఇక అక్కడి నుంచి మనం చూసినట్లయితే ప్రకాశంకి వస్తే ప్రకాశం జిల్లాలో మార్కాపురం, గిద్దలూరు, ఎర్రగొండపాలెం, చీరాల ఈ 4 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఉంది, వాళ్ళు గెలిచే ఛాన్స్ ఉన్నట్లుగా అయితే ఈ సర్వే రిపోర్ట్ చెప్తోంది. మరి కూటమి విషయానికి వస్తే అద్దంకి, పరుచూరు, సంతనూతలపాడు, ఒంగోలు, కొండిపి, కనిగిరి, కందుకూరు ఈ 7 స్థానాల్లో వీళ్ళు గెలిచేటటువంటి అవకాశం, కూటమి గెలిచే అవకాశం ఉన్నట్లుగైతే చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఇక ఇందుట్లో టైట్ ఫైట్ ఉన్నటువంటి స్థానాలు ఏయ్యా అంటే ఒక దర్శి స్థానం మాత్రం టైట్ ఫైట్లో ఉండబోతోంది ప్రస్తుతానికి అని చెప్పేసి అయితే ఇండియా హెరాల్డ్ సర్వే కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పేసింది. నెక్స్ట్ నెల్లూరు జిల్లాకు వచ్చినట్లయితే అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సూళ్లూరుపేట, సర్వేపల్లి, ఆత్మకూరు ఈ 3 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉన్నట్లుగైతే స్పష్టంగా సర్వే రిపోర్ట్ తెలియజేస్తుంది. ఇక నెల్లూరు రూరల్, నెల్లూరు సిటీ, గూడూరు, వెంకటగిరి ఈ 4 స్థానాల్లో కూటమి గెలిచే అవకాశం ఉన్నట్లుగైతే చాలా స్పష్టంగా ఈ సర్వే రిపోర్ట్ తెలియజేస్తుంది. ఇక టైట్ ఫైట్ విషయానికి వస్తే ఉదయగిరి, కావలి, కోవూరు ఈ 3 స్థానాలు మాత్రం కొంత టైట్ ఫైట్లో ఉండబోతున్నాయి అనే అంశాన్ని అయితే తెలియజేస్తుంది. ఇక అక్కడి నుంచి నెక్స్ట్ నెల్లూరు తర్వాత మనం కడపకు వద్దాం. కడపలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలు గెలిచేటువంటి అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. పులివెందుల, కమలాపురం, బద్వేలు, జమ్మలమడుగు, రాయచోటి, రైల్వే కోడూరు, కడప. సో ఈ 7 స్థానాలు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచేటటువంటి అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. సో కూటమికైతే ఇక్కడ అవకాశం లేదు, ఖాతా తెరిచేటటువంటి పరిస్థితి లేదన్నట్లుగైతే ప్రస్తుతానికైతే ఇక్కడ కూటమి ఖాతా తెరిచే పరిస్థితి లేదన్నట్టుకైతే సర్వే రిపోర్ట్ చెప్పింది. అయితే ఒక ప్రొద్దుటూరు, మైదుకూరు, రాజంపేట మాత్రం కొంత టైట్ ఫైట్లో ఉండబోతున్నాయి. 7 స్థానాలు కడపలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచినా ప్రొద్దుటూరు, మైదుకూరు, రాజంపేటలో మాత్రం టైట్ ఫైట్ ఎదుర్కోబోతోంది అనేటటువంటి పరిస్థితి ఉన్నట్టుగా మనకిప్పుడు సర్వే రిపోర్ట్ అయితే తెలియజేస్తుంది. ఇక ఆ తర్వాత నెక్స్ట్ మనం అనంతపురానికి వద్దాం. అనంతపురంలో మడకశిర, ధర్మవరం ఈ 2 స్థానాలు మాత్రం ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉన్నట్లుగా అయితే తెలుస్తోంది. పెనుగొండ, హిందూపురం, ఉరవకొండ, కళ్యాణదుర్గం, తాడిపత్రి, శింగనమల, రాయదుర్గం ఈ 7 స్థానాలు కూటమి గెలవబోతున్నట్లుగా అయితే చాలా స్పష్టంగా ఇండియా హెరాల్డ్ సర్వే రిపోర్ట్ అయితే తెలియజేస్తోంది. ఇక ఇక్కడ 5 స్థానాల్లో మాత్రం టైట్ ఫైట్ ఉండబోతుందట. రాప్తాడు, పుట్టపర్తి, అనంతపురం, గుంతకల్లు, కదిరి ఈ 5 స్థానాలు మాత్రం కొంత ప్రస్తుతానికి టైట్ ఫైట్, నువ్వా నేనా అనేటటువంటి పరిస్థితి ఉన్నట్లుగైతే ఇండియా హెరాల్డ్ సర్వే సంస్థ తన సర్వే రిపోర్ట్లో పేర్కొంది. ఇక అక్కడి నుంచి కర్నూలు జిల్లాకు వస్తే మంత్రాలయం, ఆదోని, శ్రీశైలం, పాణ్యం, ఆలూరు, ఎమ్మిగనూరు, కోడుమూరు ఈ 7 స్థానాల్లో ప్రస్తుతానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లీడుంది, గెలిచే అవకాశం ఉన్నట్లుగైతే చాలా స్పష్టంగా ఇండియా హెరాల్డ్ తన సర్వేలో పేర్కొంది. ఇక కూటమి విషయానికి వస్తే కర్నూలు, పత్తికొండ, నందికొట్కూరు, బనగానపల్లె ఈ 4 స్థానాల్లో గెలిచేటటువంటి అవకాశం ఉన్నట్లుగైతే విస్పష్టంగా తెలియజేసింది. ఇక టైట్ ఫైట్ ఉన్న స్థానాలు ఏవయ్యా అంటే నంద్యాల ఒకటి, ఆళ్లగడ్డ ఒకటి, డోన్ ఒకటి, ఈ 3 స్థానాల్లో టైట్ ఫైట్ అయితే ఉండబోతోంది. సో ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా 175 స్థానాల్లో 53 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 91 స్థానాలు తెలుగుదేశం, Janasena, BJP కూటమి, 31 స్థానాల్లో మాత్రం ఈ రెండింటికి మధ్య టైట్ ఫైట్ అయితే ఉండబోతున్నట్లుగా చాలా స్పష్టంగా ఈ సర్వే సంస్థ తన సర్వేలో కుండబద్దలు కొట్టినట్టుగా తెలియజేసింది. సో ఈ సర్వే నమ్మదగ్గదా లేదా అనేది అయితే మీరు ఆలోచించుకోవచ్చు, మీరు ఊహించుకోవచ్చు, ఫలితాలను కూడా విశ్లేషించుకోవచ్చు. మన గతంలో ఇచ్చినటువంటి చాణక్య స్ట్రాటజీకి దీనికి దగ్గరి పోలికలు, దగ్గరి నంబర్స్ వచ్చాయి. కాబట్టి అద్భుతాలు ఏదో జరుగుతాయి, గెలిచే పార్టీలు ఇవి, ఇవి విజయదుందు మోగించి ఏదో పెద్ద ఎత్తున సీట్లు కొడతాయి, వన్ సైడ్ విక్టరీ ఉంటుందని చెప్పేసి ఎక్కడ అయితే ఈ సర్వేలు చెప్పట్లేదు. కూటమికి గెలుపు అవకాశాలు ఉన్నాయి, అది కూడా ఒక కొంత గౌరవప్రదమైనటువంటి సీట్లతోటి లేదా కొంత కనీసం చెప్పుకోదగ్గ సీట్లతోటి మ్యాజిక్ ఫిగర్ దాటిన తర్వాత ఒక 10 సీట్లు, 15 సీట్లు, 20 సీట్లు అంతే తప్ప మీరు అంతకుమించి ఎక్కువగా ఊహించుకోవడానికి అవకాశం లేదు. ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతో కొంత బలంగా ఉంది. ప్రజల మూడైతే ప్రస్తుతానికి ఇంకా పూర్తి స్థాయిలో వన్ సైడ్ వేవిచ్చేద్దాం, వన్ సైడ్గా గెలిపించేద్దాం అనేటటువంటి పరిస్థితి ఉన్నట్లుగా ఎక్కడా ఈ సర్వే సంస్థలకు కనపడ్డట్టుగా అయితే మనం చూడక్కర్లేదు. సో విశ్వసనీయమైనటువంటి ఈ సర్వే రిపోర్ట్ని నేను మీ ముందుంచాను. మరి మీ అభిప్రాయం ఏంటి, మీరేమనుకుంటున్నారో కూడా నాకు తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.